Kumbh Mela అనగానే గుర్తొచ్చే నాగసాధువుల గురించి ఈ షార్ట్ వీడియోలో మీకోసం. ఆదిశంకరాచార్యుల కాలంలో బౌద్ధ మతం వల్ల హిందూయిజం ఇంపాక్ట్ తగ్గుకుంటూ వచ్చింది. ఆ టైంలో అరాబ్లు, పార్సీలు దేశంపై దండయాత్ర చేసి హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి సాధువులను చంపేయడంతో మిగిలిన ఆలయాలను కాపాడుకోవడానికి ఆదిశంకర దాశనమి అనే సంస్థను స్టార్ట్ చేశారు. ఇందులో ఉండే సన్యాసి గ్రూప్స్ ని ఆకారాలు అంటారు. అలా ఏర్పడిన ఆకారాలలో ఒకటే ఈ నాగసాధువులు. మొఘలుల దండయాత్ర తరువాత విగ్రహాలకి పూజలు చేస్తున్నారని బ్రాహ్మణులను ఫకీర్లు చంపేసేవారు. వాళ్ళని ఎదుర్కోవడానికి నాగసాధువులే సైన్యంగా మారాల్సి వచ్చింది. వీళ్ళు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఎలాంటి టెంపరేచర్లోనైనా సర్వైవ్ అయ్యేలా ఆకలిని, నిద్రని కంట్రోల్లో పెట్టుకొని అస్త్రశస్త్రాలలో ట్రైన్ అవుతారు. అలా ట్వెల్వ్ ఇయర్స్ ట్రైన్ అయిన తర్వాత కుంభమేళలో నాగసాధువులుగా మారుతారు. ఒంటికి విభూది పూసుకొని, జడలు కట్టిన జుట్టుతో, మెడలో రుద్రాక్ష, చేతిలో త్రిశూలంతో శివుణ్ణి తలపించేలా వీళ్ళ ఆహార్యం ఉంటుంది. సిక్స్టీన్ సిక్స్టీ సిక్స్లో aurangzeb శివాజీని బంధించినప్పుడు వారణాసి రాజు జైసింగ్ శివాజీ తప్పించుకోవడానికి హెల్ప్ చేశాడని వారణాసి మీద అటాక్ చేశారు. నాగసాధువులే యుద్ధం చేసి కాశీ విశ్వనాథ టెంపుల్ కాపాడారని దాశనబి నాగసన్యాసిస్ అనే బుక్లో జాదునాథ్ సర్కార్ అనే హిస్టోరియన్ రాశారు. నాగసాధుల గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ఇంట్రెస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో పెట్టిన వెంటనే చూడాలంటే Viral Babaiని సబ్స్క్రైబ్ చేసుకోండి.